హలో ఫ్రెండ్స్, నా పేరు కిరణ్ కుమార్. నేను మాట్లాడుతున్న 24/7 News channel నుంచి ఎవ్రీడే అప్డేట్స్ మీకోసం.
కర్నూలు పట్టణంలోని 39వ వార్డులో కార్పొరేటర్ సాంబశివరావు గారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఎన్నికల ప్రచార కార్యక్రమంలో పాల్గొని ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి వేయించి గెలిపించాలని ఓటర్లను కోరిన మాజీ ఎమ్మెల్యే కొత్తకోట ప్రకాష్ రెడ్డి, కోడుమూరు ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ ఆదిమూలపు సతీష్. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జగనన్న చేసిన సంక్షేమ పథకాలను ప్రజలకు వివరించి, అలాగే చంద్రబాబు చేస్తున్న కుట్రలను గమనించి చంద్రబాబు కూటమికి తగిన గుణపాఠం చెప్పాలని వారు ఈ సందర్భంగా ఓటర్లను కోరారు. కార్యక్రమంలో జేసీఎస్ కన్వీనర్ జగన్ యాదవ్, కిరణ్, దత్తు యాదవ్, యాగంటి, ఇర్షద్, నారాయణ, సూరి, ఇస్మాయిల్, అనీఫ్, రమణ, మద్దిరెడ్డి కార్యకర్తలు మరియు అభిమానులు పాల్గొన్నారు.